అందరికీ ముందుగా మా కుటుంబ సభ్యుల తరపు నుంచి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? ఈ సంవత్సరంలో మీకు అంతా మంచి జరగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ ఆ దేవుడిని అయితే కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది 31st నైట్ అండి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మర్చిపోకుండా వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ముందుగా సాయంత్రం వచ్చేసి ఇంకా పెద్ద పాపకి 4 వరకే కాలేజ్ ఉంది, తీసుకొని వచ్చేసాను. వాళ్ళైతే ఉన్నారు అలాగా. ఈవినింగ్ వచ్చి మంచిగా ఇల్లు గుమ్మలు వాకలన్నీ తుడిచేసుకుని ఉన్నాను. ఇంకా నైట్కి బిర్యానీ చేద్దామన్నారు మా వారు, చికెన్ దమ్ బిర్యానీ. ఇంకా దానికైతే రెడీగా అన్నీ కలిపేసి పెట్టుకున్నాం అనమాట. ఒక అరగంట గంట నానబెట్టాలి కదా అని చెప్పి ఒక అరగంట ఏమో చికెన్ మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఒక ముప్పావు గంట ఏమో రైస్ బాస్మతి రైస్ తెచ్చానండి 1 కిలో. మా శాలిని వాళ్ళు కూడా ఉన్నారు కదా, మేనల్లుడు మేనగోళ్ళు వాళ్ళు కూడా ఉంటారని చెప్పి వాళ్ళకు కూడా అయితే మొత్తం ఎవరన్నా వస్తే కూడా తింటారని చెప్పి ఇంకా చికెన్ కూడా అయితే 1 కిలో చికెన్ తీసుకొని వచ్చాను. 1 కిలో బాస్మతి రైస్ అనమాట. ఇంకా అలా వాటితో చికెన్ దమ్ బిర్యానీ చేద్దామని పొద్దుట ఆల్రెడీ టమాటా చారు పెట్టి ఎగ్లో అంటే గుడ్డు కర్రీ అయితే వండాను టమాటా వేసి, అది కూడా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా బిర్యానీ పొయ్యి మీద పెట్టేసామంటే అవుతూ ఉన్నది. టైం వచ్చేసి 9 ఏమో అయ్యింది, 9, 9:30 ఏమో అయ్యిందండి.
అలాంటిది ఏమి లేదు, అంతా ఒకటే.
ఇంకా ముగ్గులు వేద్దాం స్టార్ట్ చేసి అని చెప్పి ముగ్గులు వేయడానికి అయితే ఇంకా బయటకు వచ్చేసాం. బయట అంతా మంచిగా తుడిచేసాను. మా పెద్ద పాప వచ్చేసి మంచిగా వాటర్ అయితే కొంచెం జల్లేస్తుంది.
నెక్స్ట్ సైడ్ గేటు.
వాటర్ జల్లేసిన తర్వాత ఇంకా పెండ కలర్ ఉంటుంది కదా, అదైతే వేస్తున్నాను అనమాట. వేసేసి మంచిగా చీపురుతో తుడుస్తున్నాను. బాగా పచ్చగా ఉంటుంది, బాగుంటుంది చూడడానికి అని చెప్పి అలాగైతే చేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ ముందు 4 రోజుల ముందే 200 రూపీస్ కలర్స్ ఇంకా ముగ్గు అవన్నీ తీసుకున్నానండి. అవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను ప్లేట్లలోకి. ఇంకా మా చిన్న పాప నెమ్మదిగా ఎలాగోలాగా నలుగురు ఉండేసరికి ఇంకా ఉత్సాహం వచ్చింది. కొంచెం తగ్గిందిలేండి చిన్న పాపకి, పర్వాలేదు, ఇప్పుడు మంచిగానే ఉంది, అంత ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే కుట్లు ఏమి ఇప్పేది లేదంట, అలా స్కిన్లోనే కలిసిపోతాయి అని చెప్పారు.
ఇంక ఫస్ట్ వెళ్ళాక కూడా స్కూల్కి పంపుదామని అయితే అనుకుంటున్నాను నేను. కొంచెం పర్వాలేదు, బరువు ఏం మోయకుండా మామూలుగా అయితే స్కూల్కి పంపిస్తాను. ఇంక మా చిన్న పాప ఆ రోజు మధ్యాహ్నమే ముగ్గు అది చూసిందండి, టీవీలో ఎలా పెట్టాలి ఏంటని ప్రాక్టీస్ చేసుకుంది. ఇంకా అలాగే చుక్కల ముగ్గు అయితే పెట్టేసి మాకు చెప్పేసింది. మేమైతే నెమ్మదిగా అందరం కూర్చొని కలర్స్ అయితే నింపేసుకుంటున్నాం అనమాట. ముందు ముందు 10 రోజుల నుంచి ఏ ముగ్గు వేద్దాం ఏంటి అని ఆలోచన చేస్తానే ఉన్నామండి. కానీ పెద్ద ముగ్గు వేయడానికి పెద్ద వాకలు కాదు, పొడవుగా లేదండి. పొడవుగా ఉంది కాకపోతే అడ్డుగా లేదు. రోడ్డు సైడ్కి అయితే వచ్చేస్తుంది మొత్తం, వేయడానికి అయితే అవ్వదు. రోడ్డు మొత్తం బండ్లు తొక్కితే మేము వేసుకున్న తర్వాత వేరే వాళ్ళకి అడిగినా కూడా వాటర్ అయితే వచ్చేస్తాయి కిందకి డౌన్కి. అందుకని చిన్న ముగ్గే వేయాల్సి వచ్చింది. అందుకే చిన్న ముగ్గే అందరం కలిసి అయితే వేసేసి రంగుల ఆటలకే మంచిగా అయితే ఒత్తిగా నింపేసుకుంటున్నాం అనమాట. మధ్యలో అయితే ఆ ముగ్గు వేసేసి రైట్ సైడ్ వచ్చేసి హ్యాపీ న్యూ ఇయర్ గీద్దామని చెప్పి మా ఫ్రెండ్ కూతురు లేదా పూజని అయితే పిలుచుకొచ్చింది చిన్న పాప. ఇంకా అమ్మాయి కూడా వచ్చేసి ఆ సైడ్కి అయితే గీస్తూ ఉంది. మా చిన్న పాప పూజ వచ్చేసి అక్కడైతే కలర్లు ఫోన్లో చూసుకుంటూ ఏ ముగ్గు వేయాలి ఏంటనేది ఎలా రాయాలనేది చూసి వాళ్ళైతే అక్కడ చేసుకుంటున్నారు. మేము ముగ్గురం వచ్చేసి ఇక్కడైతే నింపుతూ ఉన్నాం అనమాట. ఆ తర్వాత లక్ష్మి, మా పెద్ద పాప వచ్చేసి లక్ష్మికి కూడా హెల్ప్ చేయడానికి వెళ్ళింది. లక్ష్మి వాళ్ళ వాకల్లో కూడా కలర్ నింపడానికని కొంచెం అయితే హెల్ప్, అంటే ఇరుగు పొరుగు అన్న తర్వాత ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి కదా. వాళ్ళ పాప ఏమో ఇక్కడ వచ్చేస్తుంది, మా పాప ఏమో అక్కడికి వెళ్ళి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక్కడ కష్టపడుతున్నారండి లక్ష్మి వాళ్ళనే చూడండి. లక్ష్మి హాయ్ చెప్పలేదు ఈసారి. లాస్ట్ చూడండి, బాగుంది డిజైన్. వచ్చాక మళ్ళీ చూపెడదాం. Advance happy new year.
Same to you aunty.
Thank you. మా చిన్నప్పుడు ఊర్లో ఉంటే మంచిగా పేడతో అలికేసుకొని మంచిగా చీపురుతో, అంటే పేడ మంచిగా జల్లేసిన తర్వాత చీపురుతో ఎట్లా ఎట్లా అలికేసుకొని గచ్చులాగా అయితే చేసుకొని ఆ దారిన తర్వాత మంచిగా చుక్క ముగ్గు అయితే వేసుకునేవాడిని అండి. కలర్స్ అయితే ఒక 2-3 రోజుల దాకా అస్సలు పోయేటివే కావు, అలాగే ఉండేవి, ఎవరు చెరిపేవాళ్ళు కూడా కాదు. ఇక్కడైతే అలా కాదు, మాకు మెయిన్ రోడ్డు కదా, పిల్లలు అటు ఇటు వెళ్తా చెరిపేస్తానే ఉన్నారు. ఒక్కరోజుకే ముగ్గు అంతా పోయింది. కానీ ఆ చిన్నప్పుడు రోజులే వేరండి. మేము ముగ్గులు వేసిన తర్వాత కూడా అలా తిరుగుతూ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్ అందరు కలిపి సరదాగా. చాలా బాగుండేది ఆ రోజులు, నిజంగా మళ్ళీ రానే రావు ఆ రోజులు, చాలా అయితే బాగుండేవి. ఇంకంతా ముగ్గులన్నీ పెట్టేసరికి కూడా బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా ఆకలేస్తుంది, అప్పటికే టైం 11 అయిపోయింది. ఇంకా గంట అయితే మళ్ళీ తెల్లవారిపోతుంది, 12 హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవాలి కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అందరం అయితే తినేసేవండి. ఇంకా ఎగ్ కర్రీ ఉంది కదా, ఎగ్ కర్రీ వేసుకొని తిన్నాం. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. మసాలాలు ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, కారం ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, కరెక్ట్గా అయితే వచ్చింది, బాగా కుదిరిందనమాట.
ఇంకా మేము ముగ్గులు అది వేసిన తర్వాత 12 అయిపోయిందండి. 12 అయిపోయింది కదా, ఇంక అందరూ హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పేసుకున్నాం. అసలు ఇది మన పండగే కాదండి, మన పండుగ వచ్చేసి తెలుగు సంవత్సరం ఉగాది పండుగ. అసలు అది కొత్త సంవత్సరం, కానీ ఇది మనకి ఇంగ్లీష్ వాళ్ళు అంటకట్టి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇంకా ఆనవాయితీగా అందరూ హ్యాపీ న్యూ ఇయర్ అని ఇలా చెప్పేసుకున్నారు. అందరితో పాటు మనందరం కూడా జరుపుకుంటున్నాం. అదంతా అయిపోయిన తర్వాత మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చింది హన్సిక. ఇంకా గల్లీలన్నీ తిరగడానికి అయితే వెళ్తా ఉన్నాం ఇప్పుడు.
Happy new year.
ఏం కేక్ తింటాంలే Lakshmi, happy new year.
Hi, happy new year.
Happy new year.
Happy new year.
Thank you. ఇది మీ వాళ్ళది ఇది. Happy new year. బాగున్నాయి ముగ్గు, బాగుంది చూడటానికి కదా. ఒక 3-4 కలర్లతో సింపుల్గా అయిపోయింది. వచ్చాం చూడడానికి ముగ్గులు ఎలా వేసారు ఏంటని. బాగా చూస్తున్నాను అనమాట వీడియో తీసుకుంటూ. అందరికీ happy new year.
Same to you.
Happy new year. ఈ చెయ్యి.
Navitha,
Happy new year. Happy new year.
మాట్లాడు.
ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళు మేము. అలాగ గల్లీ మొత్తం అలా తిరుగుతూ ఉన్నామండి. ముగ్గులు అయితే చూడడానికి కలర్ఫుల్గా బాగున్నాయి, సింపుల్గా అయితే వేసారు, షేడ్స్ వచ్చినట్టుగా. నాకైతే బాగా నచ్చింది ముగ్గు. New year.
Thank you, same to you. ఎలా ఉందా?
బాగానే ఉంది.
నేనే రాలేకపోయాను. బాగుందా?
Happy new year. Happy new year. Happy new year. Happy new year.
Happy new year.
ఇంకా వస్తలేరని అనుకుంటున్నారు. Happy New Year. Happy New Year. Happy New Year.
Happy New Year.
Happy New Year. Happy New Year.
మొత్తం అంతా తిరిగేసి వచ్చేసరికి ఒంటి గంట అయితే అయిపోయిందండి. ఇంటికి అయితే వచ్చేసాం. ఇంతటితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.